ఆపరేషన్ చేసిన
37,000, 48,000 చెప్పినాడు.
వాడు 10 లక్షలు వాడే కట్టాలి, 10,000 ఏంది? ఏందో మెడికల్ ఫీజు అంటే, బొచ్చుల ఫీజు అంటే ఏం ఫీజు?
ఏదో చెప్పినారు పొద్దున్నే వాళ్ళ శవం వాళ్ళకి ఇచ్చింది.
మాట మాట్లాడితే లోగోలు ఎత్తుకొని వచ్చేస్తాను రాని అని చెప్తా.
మీరు సంపుతా అంటే ఏదైతే అది పోయేదానికైనా 30-40 వేలు.
గొడవ పడేది.
వాళ్ళ బాబు నాలుగు పొద్దున్నే
సీరియస్ ఉందని చెప్పినారా లేదా? ఏ డాక్టరు ట్రీట్మెంట్ చేయాలి, పేషెంట్ బతికించాలి, హాస్పిటల్ మంచి పేరు తెచ్చుకోవాలని ఉంటారు. ఎవరు కానీ డాక్టర్లు పేషెంట్ చంపుకోవాలని ఉద్దేశం ఉండదు. కానీ అన్నీ కూడా డాక్టర్ల చేతిలో ఉండదు. దైవం జరిగింది జరిగింది. ఇప్పుడు ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి. ఇంతమందిని తీసుకొచ్చి రచ్చ చేస్తే దానివల్ల ఉపయోగం లేదు. ఏం రచ్చ చేయడానికి, గొడవ పడడానికా? ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడము మనిషిని చంపుకోవడానికి చేయరు. ఇక్కడ క్లియర్గా మీకు చెప్పారు ఏమని, అయ్యా సీరియస్ ఉంది, మా వల్ల కాదు, ఏదైనా ఉంటే చేస్తాము, మీరు గ్యారంటీ లేదని చెప్పారా లేదా? సంతకం పెట్టించుకున్నారా లేదా? నీ దగ్గర చెప్పినారా లేదా? ఉండ్యా ఉండ్యా ఉండు విను చూడు ఉండ్యా, మంచి మంచి మాట్లాడదా. ఓ నువ్వు ఉన్నావు కదా, ఇప్పుడు డాక్టర్ చెప్పినాడు లేదా? సీరియస్ ఉండే ఉండే అని చెప్పేది ఉండే మా అరవద్దు నువ్వు. ఊరికి అరిస్తే ఉపయోగం లేదు, అరిస్తే ఉపయోగం లే. ఉండియా ట్రీట్మెంట్ చేయడానికి, ట్రీట్మెంట్ చేయడానికి
కావచ్చు, ఆయన ఇంటికి తెచ్చుకొచ్చినారు.
పోయాడు పోయాడా?
ఏమే మంచిగా చూసినాంలే.
వచ్చేస్తారు
మీరు ఎందుకు వస్తారు లోపలికి? మీకు బయట పోతారా తోయాలా అంటాడు. ఆ విధంగా మాట్లాడొద్దు ఆయన.
తెచ్చుకోవడానికి కారణం వాళ్ళే సార్. మన ఉన్నారు చూడండి శంకరాజు.
సరే, ఎవరో ఒకరు మాట్లాడండి బాబు. సీరియస్ ఉందని చెప్పినారా లేదా? ఏ డాక్టరు ట్రీట్మెంట్ చేయాలి, పేషెంట్ బతికించాలి, హాస్పిటల్ మంచి పేరు తెచ్చుకోవాలని ఉంటారు. ఎవరు కానీ డాక్టర్లు పేషెంట్ చంపుకోవాలని ఉద్దేశం ఉండదు. కానీ అన్నీ కూడా డాక్టర్ల చేత ఉండదు. దైవం జరిగింది జరిగింది. ఇప్పుడు ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి. ఇంతమందిని తీసుకొచ్చి రచ్చ చేస్తే దానివల్ల ఉపయోగం లేదు. ఏం రచ్చ చేయడానికి, గొడవ పడడానికా? ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడము మనిషిని చంపుకోవడానికి చేయరు. ఇక్కడ క్లియర్గా మీకు చెప్పారు ఏమని, అయ్యా సీరియస్ ఉంది, మా వల్ల కాదు, ఏదంటే చేస్తాము, మీరు గ్యారంటీ లేదని చెప్పారా లేదా? సంతకం పెట్టించుకున్నారా లేదా? నీ దగ్గర చెప్పినారా లేదా? ఉండే అని చెప్తున్నారు క్లియర్ గా. మీకు వీడియోలో వాళ్ళు ఆల్రెడీ పెట్టుకున్నారు రికార్డు. అయ్యా ఉండవు, పేషెంట్ పరిస్థితి సీరియస్ ఉంది, మా వల్ల గ్యారంటీ ఏం చేస్తాము, మీరు ఒప్పుకుంటే ట్రీట్మెంట్ చేస్తాము, లేదంటే మీరు ఆయన తీసుకోండి చెప్పినారు. దీంట్లో ఉంది కదా రికార్డు, చూడు రికార్డు ఉంది కదా.
గొడవగా సార్ పడేది.
ఫస్ట్ చెయ్యి లోపల.